హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు 2017, 2000 సారీ 2018 HWO GRL list అసలు ఎవరు ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే ఎన్ని మార్క్స్ మీద ఎంతమంది ఉన్నారు, 200 పైన మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే 199 మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క మార్కు అంటే తగ్గిన కొద్దీ వీళ్ళ అభ్యర్థుల సంఖ్య అయితే పెరుగుతుందన్నమాట. ఇది GRL list అంటే స్టేట్ వైజ్ ర్యాంక్ అనమాట. ఇది HWO. ఇక్కడ మార్క్స్, జెండర్, కమ్యూనిటీ, ఇక్కడ డిస్ట్రిక్ట్స్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఈసారి కూడా మనకు ఈసారి అయితే కటప్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ మనకు DSC recruit చేస్తున్నారు కాబట్టి DSC recruitment జరుగుతుంది. దీని తర్వాతనే మిగతా రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి Hostel welfare officer cut off అయితే తగ్గే అవకాశం ఉంది. ఫస్ట్ ఇప్పుడు మనము ఈ GRL list చూద్దాం. 2018 GRL list అనమాట. ఇది మనకు ఇక్కడ చూడొచ్చు, 200 పైన మార్కుల మీద ఎంతమంది ఉన్నారంటే దాదాపు 200 పైన మార్కులు వచ్చిన వాళ్ళు ఇక్కడ 63 మంది అయితే ఉన్నారు. 200 పైన మార్కులు వచ్చిన వాళ్ళు అంటే 2018లో చాలా మార్క్స్ అయితే రావడం జరిగింది అభ్యర్థులకు. కానీ ఇప్పుడు ఆ విధంగా అయితే లేదు. ఇప్పుడు చాలా తక్కువ మందికి 200 మార్కులు వచ్చినట్టయితే సమాచారం. దాదాపు 10-15 మందికి 200 మార్కులు వచ్చినట్లయితే సమాచారం ఇప్పుడైతే. అప్పుడైతే మొత్తం 63 మందికి 200 మార్కులు అయితే రావడం జరిగింది. అంటే 200 వరకు ఉన్న అభ్యర్థులు 63 మంది అయితే ఉన్నారు. ఇక్కడ మీకు చూపిస్తాను క్లియర్గా. అంటే మనకు 2018 పేపర్లో 63 మందికి ఇక్కడ చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారనేది. 63 మందికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ 63 ర్యాంక్ వరకు ఇక్కడ చూడొచ్చు 200 మార్కులు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా 199 పైన 9 మంది అయితే ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క మార్కు తగ్గే కొలది వారి యొక్క సంఖ్యనైతే పెరుగుతుంది. 197, 196 ఈ విధంగా చూడొచ్చు. 196 మీద ఎంతమంది ఉన్నారనేది మనకు పాయింట్ల మీదనే చాలామంది ఉన్నారు. 195 చూడొచ్చు. ఈ విధంగా చూడొచ్చు. మనము ఒక 500 లోపు 500 అంటే 500 ర్యాంక్ ఉంటుంది కదా, ఆ ర్యాంక్ వారికి ఎంత వచ్చింది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ 300 ర్యాంక్ అభ్యర్థికి చూడొచ్చు మీరు, 187 మార్కులు అయితే వచ్చినాయి 2018 అనమాట. ఇది 300 ర్యాంకు. ఇక్కడ 500 ర్యాంకు చూద్దాం. ఇక్కడ 500 ర్యాంక్ అతనికి ఇక్కడ చూడొచ్చు, మేల్, SC మేలు 181 మార్కులు అయితే రావడం జరిగింది 2018లో. అంటే 2018లో చాలా మార్కులు అయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు రావడం జరిగిందనమాట. ఇది స్టేట్ వైడ్ ర్యాంక్ అనమాట. మనకు ఇంకా ఏదైతే జోన్ వైజ్ కాదు, స్టేట్ వైజ్, మొత్తం స్టేట్ వైజ్ ర్యాంక్ అనమాట. ఈ విధంగా చూసినట్లయితే 2018లో మనకు చాలా అంటే చాలా మార్క్స్ అయితే రావడం జరిగింది. బట్ ఇప్పుడైతే అన్ని మార్క్స్ వచ్చినట్టయితే కనిపిస్తలేదు. దాదాపు 200 మార్క్స్ దాటిన వాళ్ళు మేబీ 15 మెంబర్స్ నుంచి 20 మెంబర్స్ వరకు వచ్చి ఉండే అవకాశం ఉంది. అంత మార్క్స్ అయితే రానట్టయితే తెలుస్తుంది. సో మనకు ఈసారి కటాఫ్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు డిఎస్సి రిక్రూట్మెంట్ అయితే ఫస్ట్ చేస్తున్నారు. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయ్యి అలాగే హాస్టల్ వార్డెన్ సెలెక్ట్ అవుతారో వాళ్ళైతే స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళిపోతారు. అందువల్ల ఈ హెచ్డబ్ల్యూ కటాఫ్ అయితే తగ్గే అవకాశం ఉంది. మీకు హెచ్డబ్ల్యూలో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.